Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం శాతవాహన రాజుల బిరుదులు, అలాగే సాహిత్యం మరియు శాతవాహనుల కాలంలో గల శాసనాలను ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిగా శాతవాహన రాజుల బిరుదులను ఒకసారి చూద్దాం. శ్రీముఖుడు, ఈ రాజు బిరుదు రాయ. మొదటి శాతకర్ణి ఏకవీర, శూర, అప్రతి హతచక్ర, దక్షిణాద దక్షిణ పతపతి, మహాన్, మల్లకర్ణి. అలాగే రెండో శాతకర్ణిని కనుక మనం చూస్తే రాజన్య శ్రీ శాతకర్ణి. హలుని యొక్క బిరుదు కనుక చూస్తే కవి వత్సలుడు. అలాగే శాతవాహన రాజుల్లో గొప్పవాడైన గౌతమీపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులను మనం చూస్తే ఏకబ్రాహ్మణ, ద్విజకుల వర్ధన, ఆగమన నిలయ, క్షత్రియ దర్పమాన మర్దన, వర్ణ సాంకర్య నిరోధక, ఏకశూరుడు, ఏకధనుర్ధరుడు, ఏకధనుర్ధరుడు, బెనాటక స్వామి, దక్షిణ సముద్రీశ్వర, క్షహ అరాట వంశ నిరవశేషకార, శవయవన ప్లహవ నిగాధనుడు అనే బిరుదులు కలిగిన వ్యక్తిగా శాతవాహన రాజుల్లో గొప్పవాడైన గౌతమీపుత్ర శాతకర్ణిని గురించి మనం చూస్తున్నాం. మనం ప్రతి ఎగ్జామ్లో చూస్తాం ఫ్రెండ్స్, గౌతమీపుత్ర శాతకర్ణి యొక్క బిరుదులు అడిగినట్లయితే వీటన్నిటినీ మనం గుర్తుంచుకోవాలి. అలాగే మరొక రాజు వశిష్ఠీపుత్ర పులోమావి. ఇతనికి దక్షిణ పతేశ్వరుడు, నవనగర స్వామి. అలాగే యజ్ఞశ్రీ శాతకర్ణి, ఇతనికి త్రి సముద్రాధీశ్వరుడు అనే బిరుదు కలదు. అలాగే వాసిష్ఠీపుత్ర శ్రీశ్రీ, ఇతని బిరుదు క్షత్రప అనే బిరుదు కలిగినవాడు. అలాగే గౌతమి బాలశ్రీ బిరుదులు గనక మనం చూస్తే రాజర్షి వధువు అనే బిరుదు కలిగిన రాణిగా మనం చూస్తున్నాం. ఇవి ఫ్రెండ్స్ శాతవాహనుల రాజుల యొక్క బిరుదులు. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక శాతవాహనుల కాలంలో గల శాసనాలను ఒకసారి చూద్దాం. శాసనాలను మనం చూస్తే దేవి నాగానిక వేయించిన శాసనం నానాఘాట్ శాసనం. ఇది మొదటి శాతకర్ణి యొక్క విజయాలను పేర్కొంటుంది. అలాగే అశ్వమేధ యాగాలను గురించి కూడా దీంట్లో వివరాలు ఉన్నాయి. తర్వాత కృష్ణుడు వేయించిన శాసనం నాసిక్ శాసనం వన్. దీంట్లో నాసిక్లో శ్రమణుల కోసం ఒక గుహను తొలిచినట్లు ఇది తెలియజేస్తుంది. ఇక మరొక శాసనం నాసిక్ శాసనం టూ.
గౌతమి బాలశ్రీ వేయించినది. ఈ శాసనం గౌతమీపుత్ర శాతకర్ణి యొక్క విజయాలను తెలియజేస్తుంది. దీన్ని రెండో పులామావి కాలంలో గౌతమి బాలశ్రీ వేయించింది. మరొక శాసనం అమరావతి శాసనం. దీన్ని రెండో పులోమావి వేయించాడు. శాతవాహనుల రాజధాని ధరణికోట అని తెలియజేస్తుంది. అలాగే తొలి తెలుగు పదమైన నాగబు ఈ శాసనంలోనే కనిపిస్తుంది అని మనం తెలుసుకుంటాం. తర్వాత చిన్నగంజాం శాసనం. దీన్ని యజ్ఞశ్రీ శాతకర్ణి వేయించాడు. మరొక శాసనం మేకధోని శాసనం. దీన్ని మూడవ పులోమావి వేయించినట్టుగా మనం చూస్తాం. ఈ శాసనంలో గుల్మిక అనే పదాన్ని ప్రస్తావించారు. అల్లూరి శాసనం ప్రకారం బౌద్ధ సంఘం ఎడ్ల బండ్లను దానంగా ఎడ్ల బండ్లను దానంగా స్వీకరించి వర్తకులకు అద్దెకిచ్చినట్లు ఈ శాసనం తెలియజేస్తుంది. మరొకటి రషభదత్తుని శాసనం. ఒక సువర్ణ ఒక సువర్ణం ముప్పై ఐదు కర్షపానాలతో సమానమని ఈ శాసనంలో పేర్కొన్నారు. వెండి రాగితో చేసిన నాణాలను కర్షపానాలు అంటారు. మరొకటి హతిగుంపా శాసనం. దీన్ని ఖారవేలుడు వేయించాడు. మొదటి కర్ణిపై చేసిన దాడిని ఇది తెలియజేస్తుంది. ఆనాటి చతురంగ బలాలను ఇది ప్రస్తావించింది. గుంటుపల్లి శాసనం ఆంధ్రప్రదేశ్ ఖారవేలుడి దండయాత్రను తెలియజేస్తుంది. ఇక మరొక శాసనం గిర్నార్ శాసనం. దీన్ని రుద్రదాముడు వేయించాడు. ఇవి ఫ్రెండ్స్ శాతవాహనుల కాలంలోని శాసనాలు, వాటి గురించిన కొంత సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నా. ఇక శాతవాహనుల కాలంలో సాహిత్యాన్ని ఒకసారి చూద్దాం. హలుడు కవి, వారి రచన చూద్దాం ఫ్రెండ్స్. హలుడు గాథాసప్తశతి, కుతూహలుడు లీలావతి పరిణయం, వాత్సాయనుడు కామసూత్ర, ఆచార్య నాగార్జునుడు, ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఆచార్య నాగార్జునుడు ఆచార్య నాగార్జునుడు సృహులేఖ, రసరత్నాకరం, ఆరోగ్యమంజరి, మాధ్యమికారిక, శూన్య సప్తశతి, ప్రజ్ఞా పారమితా శాస్త్రం అనే గ్రంథాలను ఆచార్య నాగార్జునుడు వ్రాసినట్టుగా మనం చూస్తాం. మరొక కవి శర్వవర్మ, ఇతను రాసిన గ్రంథం కాతంత్ర వ్యాకరణం, సోమదేవసూరి కథా సరిత్సాగరం, గుణాఢ్యుడు బృహత్కథ, క్షేమేంద్రుడు బృహత్కథ మంజరి, హరిసేనుడు బృహత్ సంహిత, కొండ కుందనాచార్యుడు సమయానుసారం, నయనసారం, ప్రవచనసారం, పంచాస్తికాయ అనే గ్రంథాలను కొండ కుందనాచార్యుడు రాసినట్లుగా మనం చూస్తాం. మరొకరు ధనకపాలుడు, ఇతను రాసిన గ్రంథం తిలకమంజరి. రాజశేఖరుడు, ఇతను రాసిన గ్రంథం కావ్య మీమాంస. మొగస్తనిస్ రాసిన గ్రంథం ఇది అందరికీ తెలిసిందే ఇండికా. ప్లీనీ రాసిన గ్రంథం న్యాచురల్ హిస్టరీ. సో ఇవి ఫ్రెండ్స్ శాతవాహనుల రాజుల బిరుదులు మరియు శాసనాలు, అలాగే సాహిత్యం గురించిన కొంత సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.